Hello, welcome back to our channel Sharada sweet home. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. I hope మీరు బాగున్నారు అనుకుంటున్నాను. మా పిల్లలైతే బిర్యానీ తింటున్నారు కదా, చూపిస్తున్నారండి. చాలా స్పైసీగా ఉంటుంది. ఇదైతే రెడ్ బకెట్ బిర్యానీ. అంటే మా వాళ్ళు బాగా కొంచెం స్పైసీగా తింటారు కదా, ఈ బిర్యానీ అయితే బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఒక 3-4 టైమ్స్ అంటే నార్మల్గా బకెట్స్ ఒక 2నో ఏమో తెచ్చుకున్నారు, 2నో 3నో. తర్వాత చిన్న ప్యాకెట్ అంటే ఉంటాయి కదా చిన్నవి, అవి తెచ్చుకున్నారు. ఇంక ఇప్పుడైతే చిన్నది తెచ్చేసుకుంటున్నారు. మరి బిర్యానీ ఎక్కువ తినొద్దు కదా, లైట్గా తినేసేయాలని చెప్పి ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటున్నారంటే, అంటే మంత్లీ వన్స్ అట్లా. కొంచెం బాగా స్పైసీగా ఉంటుంది, నచ్చింది. రెడ్ బకెట్ బిర్యానీ తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎంత స్పైసీగా ఉంటుంది అనేసి. అంటే నార్మల్గా బిర్యానీలు అంటే కొంచెం చప్పచప్పగా ఉంటాయి కదా, మా వాళ్ళకైతే ఇది బాగా నచ్చేసింది, కారం ఎక్కువగా తింటారు కాబట్టి. ఇంకా నేనైతే మసాలాలు ఏమీ తినానండి ఇందులో, అదే స్పైసీగా ఉంటుంది కదా, ఇంకా మసాలా పక్కన పెట్టేస్తాను నేనైతే. మా పాప తింటుంటుంది, బాగా ఇష్టం వాళ్ళకి స్పైసీ అయితే. అలా అని చెప్పేసి నచ్చింది కదా, ఇంకా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు తీసుకురమ్మని చెప్పేసి బిర్యానీ. ఇంట్లో చేసినా అంత నచ్చట్లేదు, అంటే ఇంకా బాగా స్పైసీగా ఉంటుంది కదా బయటదైతే, స్పైసీగా ఉంటుంది అని చెప్పేసి ఆ బిర్యానీనే అడుగుతున్నారు పిల్లలైతే. ఇంకా పిల్లలే స్కూల్స్ అన్నీ ఇక్కడే మార్చేసుకున్నామండి మేమైతే. అంటే ఇంకా మళ్ళీ 10th వచ్చేసరికి అప్పటికప్పటికంటే ఇల్లు కట్టించుకున్న తర్వాత అయితే కష్టము. అది కాకుండా ఇక్కడ దగ్గరలో ఉంటే పనులు అయితే చూసుకోవచ్చు కదా అనేసి అక్కడ బాగా అందరూ అలవాటైపోయారు. వదిలేసి రావాలంటే కొంచెం కష్టంగానే అనిపించింది మాకైతే, కానీ తప్పదు కదా, ఇంకా మనము ఒకే దగ్గర ఉండలేము, మనకంటూ ఓన్ హౌస్ ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా మేమైతే ఇటు వచ్చేసాము. నిజంగానే మనము ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి రావాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఎక్కడికి వెళ్ళినా మనం మంచిగా ఉంటే మనకంటూ కొందరు ఉంటారు కదా, అది అనిపిస్తుంది. అంటే మనం మంచిగా మాట్లాడి మంచిగా ఉంటే ఎక్కడైనా ఉండగలుగుతాం మనము. ఎక్కడైనా అంటే ఇంక అందరినీ మాట్లాడించేసి మంచిగా ఫ్రెండ్స్ అవుతారు కదా, అలా ఉంటుంది. మా పిల్లల వల్ల నాకు అసలు ఏ బెంగ లేదండి, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా అందరితో కలిసిపోతారు, అందరితో ఉండిపోతారు. అలాగా అక్కడి నుంచి రావడానికి కొంచెం ఫస్ట్ అనుకున్నారు, అంటే ఫ్రెండ్స్ని అందరినీ వదిలేసి వెళ్ళాలా ఇంతమంది ఫ్రెండ్స్ని ఇక్కడ అన్నట్టు. మామూలుగా రీజన్ చెప్పాలంటే ఫ్రెండ్స్ ఎక్కువే కొద్దీ చదువులు తక్కువైపోతాయి కదా పిల్లలకి, అలాగే అయిపోయింది మాకైతే అక్కడైతే. కానీ ఇంకా తప్పదు, ఆ ఫ్రెండ్స్ని వదిలేయాలి అంటే మనకు సొంతము ఒక ఇల్లు అంటూ ఉండాలి కదా, దానికోసమైనా మనం ఫ్రెండ్స్ని అయితే వదిలేసి రావాల్సి వస్తుంది. మా పిల్లలకి మస్తు ఫ్రెండ్స్ అక్కడ, అంటే ఇంకా ఈవినింగ్ వచ్చి చదువుకుందామా, వెళ్ళిపోయి ఆడుకుందామా బయట ఫ్రెండ్స్తో అనుకునేవాళ్ళు. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇంట్లో బయటికి వెళ్ళనీయకుండా పెట్టేవాళ్ళము. అలాగా ఇంక ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్స్ అయితే లేరు, కానీ ఇంక కొంచెం అటు ఇటు మేము మాతోనే మేము మా పిల్లల్ని తిప్పుతున్నాము. ఎందుకంటే ఇంకా పిల్లలకి ఫ్రెండ్స్ వాళ్ళు ఇల్లు ఆడుకోవడం ఎక్కువ అలవాటైపోతుంది కదా. అయినా ఇక్కడ ఎవ్వరూ లేరండి, మా పిల్లల ఏజ్ వాళ్ళు అయితే అందరూ పెద్దోళ్ళే ఉన్నారు. మా బిల్డింగ్లో అయితే అసలు పిల్లలే లేరు, మా పిల్లలు ఇద్దరే పిల్లలు, ఇంకెవ్వరికి పిల్లలు లేరు. అందుకని కొంచెం ఇంకా కిందకి వెళ్ళి ఆడుకోవడం అలా ఏం చెయ్యరు. ఇంకొంచెం అట్లా ఇట్లా మేము మాతో పాటు మేము వెళ్తూ ఉంటాం కదా, అప్పుడైతే కొంచెం వచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఖాళీ టైం ఏదన్నా దొరికింది అంటే పిల్లలతో మేమే టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంకా టిఫిన్కి అయితే పొంగనాలు అయితే వేసానండి మార్నింగ్. చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలైతే ఇంకా మంచిగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి అనుకుంటూ తింటూ ఉన్నారు. టీవీ పెట్టుకొని చూసుకుంటూ ఉన్నారు. మేమైతే మియాపూర్కి వెళ్ళాల్సి ఉంది ఆ రోజు, వెళ్ళాలని చెప్పేసి ఇంకా పచ్చడి పొంగనాలు అయితే చేసేసి వంట కూడా చేసేసాను నేను. అంటే వెళ్తే కొంచెం లేట్ అవుతుంది కదా, మధ్యాహ్నం కూడా తినేస్తారు పిల్లలు అని చెప్పేసి ఈవినింగ్ అంతా వచ్చేస్తాంలే అని చెప్పేసాము. అంటే కొంచెం పని ఉండింది ఆ రోజు, వెళ్ళి ఇంకా పని చూసుకొని అయితే వచ్చేసరికి ఈవినింగ్ అయితే కొంచెం లేటే అయ్యిందండి. మా అభికి అయితే బాగా నచ్చాయంట పొంగనాలు అయితే, చూస్తూ ఉన్నాడు. మేము ఇక్కడ ఒకసారి బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళినప్పుడు తీసిన క్లిప్ ఇది. చాలా బాగుంది ఫుడ్ అయితే, అక్కడ కూడా బాగా నచ్చింది మా పిల్లలకి అందరికీ. రుమాలి రోటీస్ తీసుకున్నాము, అయితే ఇంకా మిగిలిపోయాయి, ఇంటికైతే పార్సల్ అయితే తీసుకొచ్చేసాము. చికెన్ కర్రీ, రుమాలి రోటీ, తర్వాత బిర్యానీ తీసుకున్నాము. ఇంకా రైస్ అయితే ఇంకా బిర్యానీ తలా కొంచెం పెట్టుకొని తినేసారు. రుమాలి రోటీస్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ఇంకా మిగిలిపోయాయి అని చెప్పేసి రుమాలి రోటీస్ అయితే 3 తీసుకొచ్చేసాం వెనక్కి. అంటే మా వారికి తెలియదు అంత పెద్దగా ఉంటాయి అక్కడ అనేసి. మామూలుగా పీసెస్ అయితే మనకి చిన్నగా ఇస్తారు కదా, అలా పీసెస్ ఏమో 2 2 పీసెస్ ఉండని అని చెప్పారు. కానీ ఇంకా చాలా పెద్దగా ఇచ్చారని చెప్పేసి ఒక్కటే సరిపోయింది, ఒక్కొక్కరికి రెండు రెండు చెప్పారు. అయితే ఇంకా పిల్లలు తలా ఒకటేమో హాఫ్ హాఫ్ షేర్ చేసేసుకొని తినేశారు. ఇంకా మిగిలిన 3 అయితే పార్సల్ అయితే తీసుకొని వచ్చేసాము. ఏముంది, మరుసటి రోజు ఏదో ఎగ్ కర్రీనో ఏదో ఒక కర్రీ చేసేసి పెట్టేద్దాంలే, బాగుంటుంది కదా దాంట్లో కూడా అని చెప్పేసి పార్సల్ అయితే తీసుకొని వచ్చేసాము మేము. మా అభి బర్త్డే రోజు అండి బయటికి వెళ్ళాము, ఆ రోజు తిన్న ఫుడ్ ఇది. బయట అయితే ఎప్పుడైతే బయటికి వెళ్ళామో చాలా తక్కువ.
వన్ ఇయర్లో 1-2 టైమ్స్ వెళ్తాం మేము. ఒకవేళ అలా వెళ్ళాలనుకున్నా ఇంకా ముందుగా ప్లాన్ వేసుకోవాలి, మాట్లాడుకోవాలి, అన్నీ ఉంటాయి కదా. ఇంక అందుకే ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా అడిగితే ఇంటికి పార్సల్ తెస్తారు. కానీ ఇంకా మేము బయటికి వెళ్ళాలంటే చాలా తక్కువ బయటికి వెళ్ళడం అంటే. మా అభి అయితే బాగా జోకులు వేస్తున్నాడు ఈ మధ్య, చదువు తక్కువ అయిపోతుంది, జోకులు ఎక్కువ అయిపోతున్నాయి వాడికి. ఏదేదో చెప్తున్నాడు అక్కడ అభి అయితే. మా పూజ చూడండి, అసలు చపాతీ పిండి నేను తడిపి పెట్టుకుంటాలే అనేసరికి, అంటే ఇంకేం చేస్తావు అని అడిగితే చపాతీ చేస్తానంటే చాలు పిండి వేసేసుకొని ఏదేదో పనులు చేస్తూ ఉంటుంది. చపాతీలో నీళ్ళు ఎక్కువ వేయడమా లేదంటే నీళ్ళు తక్కువ వేయడమా అలా చేస్తూ ఉంటుంది ఎప్పుడు చపాతీ పిండినైతే. ఇంక ఇలాగే రోటీస్ చేయాలి అంటే మా పూజతో తలనొప్పి వస్తుంది. చపాతీ చేయాలంటే ఏదో ఒకటి ముందే చేసి పెట్టింటుంది, గట్టిగా తడపడమా లేదంటే ఎక్కువ వాటర్ వేసి తడపడమా. ఈసారి అయితే ఎక్కువ వాటర్ వేసి తడిపింది. ఎప్పుడు నువ్వు గట్టిగా తడుపుతావు చపాతీ మంచిగా రాదు అన్నందుకు ఈరోజు వాటర్ ఎక్కువ వేసి మరీ తడిపింది పిండి అయితే. ఇంకా అందులో మళ్ళీ పిండి వేసి తడుపుకొని ఎక్కువ చపాతీలు అయిపోయినాయి మాకైతే. ఇంకా నేను కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు అయితే చేశానండి. అంత చపాతీస్ తినలేం కదా అందుకోసమని. ఎలాంటి పనులు చేస్తున్నారో చూడండి ఇద్దరు ఇంట్లో అయితే ఉండి. మా అభి తీశాడు ఈ వీడియో అయితే. ఇంకా నేను బజ్జీ చేస్తున్నానని మా మమ్మీ ఇక్కడికి వచ్చాక ఫస్ట్ టైం బజ్జీ చేస్తుంది చాలా రోజుల తర్వాత. మేమైతే ఇక్కడికి వచ్చాక మా మమ్మీ బజ్జీ చేయలేదు అసలు, ఈరోజే చేస్తుంది బజ్జీ అని చెప్తూ ఉన్నాడు అభినేమో. ఒగ్గాని బజ్జీ చేశానండి. అమావాస్య ఉంటుంది కదా, అమావాస్య రోజైతే ఇంకా మా ఇంట్లో ఆల్మోస్ట్ టిఫినే ఉంటుంది. నైట్ అయితే ఏదో ఒకటి ఉప్మానా లేదంటే ఒగ్గాని బజ్జీనా ఇట్లా ఏదో ఒకటి వన్ మంత్కి ఒకసారి అమావాస్య వస్తుంది కదా, ఆ రోజైతే పూజ చేసింటామని చెప్పేసి ఇంక ఇలాంటిది ఏదో ఒకటి చేస్తూ ఉంటాం మేము. ఆ రోజు అమావాస్య పూజ అయితే చేసుకున్నాం కదా, ఇంక అందుకని చూపిస్తూ ఉన్నాడు మా అభి అయితే. అమావాస్య రోజు మా అమ్మ ఒగ్గాని బజ్జీ ఫస్ట్ టైం చేస్తుంది ఇంటికి వచ్చిన తర్వాత అని చెప్తున్నాడు. పిల్లలకైతే ఇంకా స్కూల్స్ అయితే బాగా సెట్ అయ్యాయండి. ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుందో ఏంటో 1 మంత్ 2 మంత్ అయితే కానీ తెలియదు కదా అనుకున్నాను, కానీ బాగా సెట్ అయ్యాయి. మా అభిది పూజది ఇద్దరిది బాగానే సెట్ అయింది స్కూల్ అయితే. నేను ఎంత టెన్షన్ పడతానో పిల్లల గురించి, స్కూళ్ళ గురించి ఎలా ఉంటుంది ఏంటి అన్నది. కానీ ఇప్పుడు పిల్లలు అస్సలు అంటే ఇంకా చదువు తక్కువ మాటలు ఎక్కువ అన్నట్లు ఉంటారు కదా, మా పిల్లలు అలాగే తయారైపోతున్నారు నిజంగా. కరోనాకు ముందు పిల్లలు బాగా చదివేవాళ్ళు, కరోనా అప్పటి నుంచి మంచిగా చదవట్లేదు మా పిల్లలు కూడా, అదే టెన్షను.
అంటే అందరికీ ఉంటుంది పేరెంట్స్కి ఎలా ఏంటి అన్నది. చదవరు పిల్లలు, ఎలా ఏంటి ట్యూషన్లకు పంపించాలి. ట్యూషన్లకు పంపిస్తే ఏంటంటే సరిగా చెప్పరండి ట్యూషన్లలో. ఎవరు పిల్లల్ని వాళ్ళు చూసుకోవడమే బెటర్ కదా. నేను అలా ట్యూషన్ పంపించి కూడా చూశాను చాలా వరకు. మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళినప్పుడు చదివేదానికంటే ఇంట్లో నేను చెప్తే చదవడమే మంచిగా చదువుతారు. ట్యూషన్ పంపిస్తే అసలే చదవరు. ఇంకా అంటే వాళ్ళ మాట వినరు. ఏం చదువుతున్నారు ఏంటి అన్నది మనము మన పిల్లల్ని చూసుకున్నట్టు ఏ ట్యూషన్కి పంపించినా వాళ్ళు చూసుకోరు కదా. ఇంకా స్కూళ్ళలో లాగా మనం ఎంత ఫీజులు పే చేసినా, ఎంత అంటే నెలకి ఇంత అని ట్యూషన్కి పే చేసినా ఇంకా వాళ్ళు చెప్పింది వీళ్ళు విని చదవరు, చెయ్యరు.
ఎవరు చెయ్యరు.
అందుకనే ట్యూషన్కి అయితే పంపించనండి నేను. ఏమున్నా నేను ఇంట్లోనే చెప్పుకుంటాను. ఎంతసేపు అయినా కూర్చొని కొంచెం ఓపిక తెచ్చుకుంటే మన పిల్లల్ని మనమే చదివించుకోవచ్చు కదా. కాకపోతే కొద్దిసేపు నేను ఏదన్నా పని చేసుకుంటున్నానంటే టీవీ చూస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.